Amaravati ప్రాంతంలో నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం నవులూరు క్రికెట్ స్టేడియం సమీపంలో ఉన్నాము. ఈ యొక్క ప్రాంతంలో ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్ పేరుతో ఈ యొక్క ఎనభై ఎకరాల యొక్క ఎనభై ఎకరాలు అయితే లేఅవుట్ వెంచర్ అయితే వేయడం జరిగింది. ఎనభై ఎకరాలలో సంబంధించి దాదాపు ఏడు కిలోమీటర్లకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో అండర్ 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 డ్రైనేజ్ గ్రౌండ్లు, రోడ్లు, సీసీ సీసీ ఫుట్ ఫుట్పాత్లు కూడా నిర్మాణం అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ ప్రాంతంలో దాదాపు ఎన్డీఏ గవర్నమెంట్ అధికారం వచ్చిన తర్వాత ఏడు నెలల కాలం నుంచి పనులు అయితే వేగవంతం జరుగుతున్నాయి. ఇదే ప్రాంతంలో గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో యొక్క నిర్మాణ నిర్మాణాలు ప్రారంభించారు. కానీ అప్పుడు తర్వాత పంతొమ్మిది తర్వాత ప్రభుత్వం మారడంతో ఈ యొక్క ప్రాంతం అంతా కూడా అటవీ ప్రాంతం అటవీ ప్రాంతం అయితే తలపించింది. chandrababu naidu మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా యొక్క జంగిల్స్ అంతా క్లియర్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఏదైతే ఉందో ఈ ఎనభై ఎకరాలకు సంబంధించినటువంటి ఈ లేఅవుట్ని మరలా పనులు అయితే వేగవంతం జరుగుతున్నాయి. రోడ్లు నిర్మాణం జరుగుతున్నాయి. అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం జరుగుతుంది. దాదాపు ఇరవై కోట్ల వ్యయంతో ఈ పనులైతే పనులైతే జరుగుతున్నాయి. డ్రైనేజీ దాదాపు ఒక్కొక్క డ్రైనేజ్ సంబంధించి మ్యాన్ హోల్లో కూడా దాదాపు ఏడు ఏడు అడుగుల నుంచి ఐదు నుంచి ఏడు అడుగులు లోతు కూడా ఎటువంటి డ్రైనేజ్ వాటర్ ఎంత పెద్దటువంటి వాటర్ వచ్చినా విపత్తు కానీ ఏదైనా సంభవించి వర్షాలకు సంబంధించి కానీ డ్రైన్ ఒక్కసారి ఏదైనా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ టౌన్షిప్కి అన్ని హంగులతో సర్వ అన్ని హంగులతో టౌన్షిప్ నిర్మాణం చేపడుతున్నారు. దాదాపు రోడ్లు, ఈ యొక్క ఫుట్పాత్లు, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రాంతం అంతా కూడా చాలా సుందరవంతంగా నూతన నూతన టెక్నాలజీతో తీసుకొచ్చి ఎన్టీఆర్ స్మార్ట్ స్మార్ట్ టౌన్షిప్ని అతి త్వరలోనే ప్రజలకు చేరువేసేందుకు సిఆర్డీఏ పనులు అయితే వేగవంతం చేస్తుంది. రాబోయే రోజుల్లో మన సమీపంలో ఉన్నటువంటి క్రికెట్ స్టేడియం ఉందో క్రికెట్ స్టేడియం స్టేడియంకి పక్కనే ఉన్నటువంటి యొక్క ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్ ప్రజలకైతే అందుబాటులో జరగనుంది. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది సార్, ఏంటి పరిస్థితి అసలు ఈ ప్రాంతంలో ఎలా నిర్మాణం జరుగుతుంది?
ప్రాంత నిర్మాణం అయితే ఇప్పుడు డెవలప్మెంట్ ఎక్కువ ఉందండి. దాని ప్రకారం యూజీడీ లైన్స్ కొత్త డెవలప్మెంట్ కోసం ఇవన్నీ రెడీ చేసి పెట్టారు. దాని ఈ యూజీడీ లైన్స్ అనేటప్పటికి ఇప్పుడు మన మంగళగిరి, ఈ గుంటూరు ఏరియాలో కూడా తక్కువ, ఇప్పుడు కొత్తగా బాగుంటుందని చెప్పి యూజీడీ లైన్స్ ఇవన్నీ సిఆర్డీ డెవలప్మెంట్ కోసం ఏర్పాటు చేశారు సిఆర్డీ వాళ్ళు.
అంటే ఈ amaravati ప్రాంతంలో ఇట్లాంటి టౌన్షిప్ ఎన్ని ఉన్నాయి? ఇదేనా ఏమున్నాయి?
ఇదే ఇదే మొదటిదండి, ఇదే మొదటిదే. ఈ టౌన్షిప్ డెవలప్మెంట్ చేసి తర్వాత ఉన్న ఏరియాలు డెవలప్ చేద్దామని.
అంటే ప్రస్తుతం ఏమేమి వర్కులు జరుగుతాయి ఈ టౌన్షిప్లో?
ఒక సీసీ రోడ్లు జరుగుతున్నాయండి, drains, U G D lines, water line, ఫుట్పాత్లు జరుగుతున్నాయండి.
అంటే ఎప్పటి వరకు ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుంది ఇది?
ఇది మార్చ్లోగా, మార్చ్ ఎండింగ్ కల్లా కంప్లీట్ అవ్వాలండి. మార్చి ఎండింగ్లో కంప్లీట్ చేసేవాళ్ళు.
అంటే మొత్తం ఇది స్థలం అంతా ఎన్ని ఎకరాలు ఏంటి సార్ ఇది?
ఎనభై ఎకరాలు వస్తుందండి స్థలం వచ్చే ఎనభై ఎకరాలు ఉందండి.
ఎనభై ఎకరాలు. ఎనభై ఎకరాలు. వర్క్లు ఎలా జరుగుతుంది?
వర్క్ స్పీడ్గా జరుగుతుందండి. చూస్తున్నారు కదా వర్క్ ఇప్పుడు రోడ్లు గట్టా అన్నీ స్పీడ్గా జరుగుతున్నాయి.
అంటే ఈ డ్రైనేజ్ వచ్చి అండర్ డ్రైనేజ్ వచ్చి ఎంత లోతు, ఎలా ఎలా ఫీట్ వెళ్తా?
ఫీట్ వచ్చేటప్పటికి ఏడు అడుగులు, ఐదు అడుగులు అలాగా వేరియేషన్ మారుతూ ఉంటుంది, లెవెల్స్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది.
త్వరలోనే రాజధాని ప్రాంతంలో ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్ అనేది అం- అందుబాటులో రానుంది. దాదాపు ఏడు కిలోమీటర్లకు సంబంధించి సరౌండింగ్లో ఎనభై ఎకరాల విస్తీర్ణంలో టౌన్షిప్ ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్ అయితే రెడీ కాబోతుంది. ఈ ఈ యొక్క ఏదైతే ఉందో ఫుట్పాత్ కానీ, డ్రైనేజీ కానీ, యూజీ యూజీసీ ఫుట్పాత్ సంబంధించిన నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో ఈ రా- amaravati ప్రాంతంలో మొట్టమొదటిగా ఈ యొక్క ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్ అనేది నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ నిర్మాణం ఓకే అయింది. ఇదంతా జరిగిన తర్వాత దీన్ని దీంతో పాటుగా మరిన్ని టౌన్షిప్లు అయితే రాబోయే రోజులు అయితే చూస్తాం. కెమెరామెన్ నానితో Raj Kamal, S four media, Navuluru నుంచి.